మేం కమ్యూనిస్టులం, అవునన్నా కాదన్నా అదే ఇష్టులం, మేం కమ్యూనిస్టులం. తెలంగాణ పోరాటం ఆనాడే అర్థమైంది. కమ్యూనిస్టులంటే పోరాడేవాళ్లని, ప్రజానుకూలురని ప్రజలు ప్రేమించారు, సొంతం చేసుకున్నారు, మమేకమయ్యారు, జెండాలు పట్టారు, నినాదాలిచ్చారు. గ్రామ గ్రామాన ఎర్రజెండాలు ఎగిరాయి. పేటలు కడచి, బాటలు నడిచి శ్రమజీవుల గుండెల్లో చోటు చేసుకున్నాయి. కాని ఇంతలో ఏమైంది? విడిపోయారు. కమ్యూనిస్ట్ పార్టీ మా శ్రమజీవులకు అర్థం కాలేదు. తర్వాత వచ్చింది కమ్యూనిస్ట్ పార్టీ మాలే. శ్రమజీవుల పార్టీ మూడు ముక్కలైంది. శ్రమజీవుల్లో నీరసం. బ్యాలెట్ కాదు, బుల్లెట్ కావాలని నిర్ణయించుకున్నారు. అడవులు పట్టారు. శ్రమజీవులు ఎర్రజెండా వదిలిపెట్టారు. మేధావులంతా గ్రామాలు వదిలేసి అడవుల్లోకి చేరారు. ఎన్కౌంటర్లు, ప్రాణత్యాగాలు. దీర్ఘకాలం పోరాడి కారణాలు ఏవైనా ఇప్పుడు తిరోన్ముఖులు. కాని బాధపడేది లేదు, మంచి రోజులొచ్చాయి. గ్రామాల నుండి అడవుల్లోకి, అడవుల నుండి మళ్లీ గ్రామాల్లోకి, ఇదే మంచి పరిణామం. అనుభవపాఠంతో, సింహావలోకనంతో అందరూ కలవండి. పునరుజ్జీవనం. మేం కమ్యూనిస్టులం. ప్రజల్లో నూతన చైతన్యం. మళ్లీ గ్రామ గ్రామాన ఎగిరే ఎర్రజెండా, అదే ఇష్టులం, మేం కమ్యూనిస్టులం.